నెల్లూరులో మాజీ మంత్రి పొంగూరు నారాయణ దూకుడు పెంచారు. పదునైన మాట‌ల‌తో ప్ర‌త్య‌ర్థిపార్టీ నేత‌ల‌కు అంతకంత ధీటుగా చమత్కారంగా సమాధానమిచ్చారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు ఆరవ డివిజన్లో రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి నారాయణ మంగళవారం పర్యటించారు. ఆ డివిజన్ ప్రాంత పరిధిలోని దుకాణాలు, ఇళ్లకు వెళ్లి ఆయన కరపత్రాలను అందజేసి టీడీపీ లక్ష్యాన్ని క్షుణ్ణంగా ప్రజలకు వివరించి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని కోరారు. డివిజన్ కు విచ్చేసిన నారాయణకు టీడీపీ శ్రేణులు, ప్రజలు శాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా స్వాగతం పలికారు.
ఈ సందర్భంగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుందన్నారు. నెల్లూరు ప్రజలు ప్రశాంత వాతావరణం కోరుకుంటున్నారని తెలిపారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా అరాచక పాలన వైసీపీ ప్రభుత్వం సాగిస్తుందని చెప్పారు. ప్రజాస్వామ్యంలో కక్ష సాధింపు చర్యలు సరికాదని హితవు పలికారు. అభివృద్ధి పనులు చేసి ప్రజలకు మంచి చేయాలని సూచించారు. వ్యాపారస్తులు వైసీపీ ప్రభుత్వంలో పెరిగిన పన్నులు, కరెంటు బిల్లులతో సతమతమవుతున్నారని తెలిపారు. టీడీపీ ప్రభుత్వంలో ప్రజలపై భారం మోపిన సందర్భాలు లేవన్నారు. ఛాలెంజింగ్లు నవ్వుకోవడానికే తప్ప అభివృద్ధికి పనికిరావని తెలిపారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన వారు ప్రజలకు సేవ చేయాలన్నారు. తమ హయాంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపామని తెలిపారు. ఆపదల సమయంలో టీడీపీ శ్రేణులు ఎప్పుడూ ముందుంటారన్నారు. తుఫాను సమయంలో ఇబ్బందులు పడిన ప్రజలను ఆదుకున్నారా అని ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. తన విజ్ఞప్తి మేరకు సహాయక చర్యలు చేపట్టిన నగర కమిషనర్ను అభినందిస్తున్నట్లు చెప్పారు. ప్రజాదరణతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ అత్యధిక మెజారిటీతో గెలుస్తుందని స్పష్టం చేశారు.
ఆరవ డివిజన్ అంటే సంవత్సరాల ఆ ఏరియాలో ఈరోజు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో డోర్ టు డోర్ తిరుగుతున్నాం. ఇక్కడ ఎక్కువగా షాపులు ఉంటాయి ఏరియాలో.
హెచ్ఎం టీవీ
ఇంతవరకు కొన్ని షాపులు తిరిగాం. ఎక్కడికి పోయినా స్పందన అనూహ్యంగా ఉంది.
కొంచెం దిక్కు తిరగద్దే,
వారు చెప్పేది ఒకటే, మాకు ప్రశాంతమైన వాతావరణం కావాలి, మేము వ్యాపారాలు చేసుకోవాలంటే లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్గా ఉండాలి, రచ్చలు రావీళ్ళు ఘర్షణలు ఉండకూడదు అనేది వారు కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరు.
కనపడటం లేదు. ఆహా, కొంచెం అటు తిప్పు. అది షేడ్ వస్తుంది ఎండకి. Thank you. Karthik దించు కిందకి అది.
ఏ వ్యాపారస్తులైనా కోరుకునేది ప్రశాంతమంగా వ్యాపారం చేసేందుకు కోరుకుంటారు. అంతేగాని ఊరికే కొట్లాట్లు, అరెస్ట్ చేయటాలు, తీసుకుని పోలీస్ స్టేషన్లో పెట్ట పెట్టాలు ఎవరు కోరుకోరు. కానీ నెల్లూరు ఏమైందంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా, ఒకప్పుడు ఆనవాడు చాలా కాలం రూల్ చేశారు, కానీ ఇట్లాంటి పిచ్చి రాజకీయాలు చేయలే.
ఒకసారి చూడు సునీల్,
ఇది డిస్ట్రక్టివ్ రాజకీయాలు అంటారు, కన్స్ట్రక్టివ్, డిస్ట్రక్టివ్.
సునీల్ హెచ్ఎం టీవీ
ఇదంతా డిస్ట్రక్టివ్ రాజకీయాలు. అంటే ఎదుటివాడిని ఎలా చేయాలి, మంచివాడైనా సిద్ధంగా వ్యాపారం చేసుకుంటున్నా నా కోటే లేదు కాబట్టి వాడి షాప్ ముయించాలా, వాడి వ్యాపారం ముయించాలా, వాడి హోటల్ ముయించాలా, వాడి అంగడి ముయించాలా, అది కరెక్ట్ కాదండి. ప్రజాస్వామ్యంలో అది కరెక్ట్ కాదు.
లేపు కిందకి వెళ్ళిపోయింది మరి.
మీరు బాగా చేసి వాళ్ళందరినీ మీ పక్కకు తిప్పుకోండి, ప్రజలకు సేవ చేయండి. వాళ్ళకి కావాల్సిన రోడ్లు, డ్రైన్స్, పర్మిషన్స్, అవి ఎలక్ట్రిసిటీ, వాటర్ అన్నీ ఇవ్వండి. ఇచ్చి మీ పక్క తిప్పుకోండి. అంతేగాని ప్రజాస్వామ్యంలో వాడు నాకు ఓటే లేదు, వీడు నాకు ఓటే లేదు కాబట్టి వాడు వ్యాపారం చేసుకోకూడదు, వాడు ఉద్యోగం చేసుకోకూడదు అనుకోవటం తప్పది. అది కరెక్ట్ కాదు. దాన్ని మీరు మార్చుకోవాలి. తర్వాత వ్యాపారస్తులు ఎవరో చెప్తున్నారు, వాళ్ళు పెరిగిన కరెంటు బిల్లు కానీ ట్యాక్సులు కానీ ఇష్టం వచ్చినట్టు పెంచేశారు.